రాజు, నీకు పొట్టి పిచ్చుక కథ చెప్పనా? పొట్టి పిచ్చుక కథ? ఆ చెప్పు. అనగనగా ఓ ఊర్లో ఒక పొట్టి పిచ్చుక ఉండేది. అదేం చేసింది? ఊరెల్లా తిరిగి ఉలవ గింజ, చేనెల్లా తిరిగి శనగ గింజ, పెరడంతా తిరిగి పెసర గింజ, ఇలాంటివి ఎన్నో గింజలు పోగు చేసుకుని కొట్టి కొట్టి కొండంత రొట్టె చేసుకుంది. చింత చెట్టు మీద కూర్చుని ఆ పిచ్చుక ఆ రొట్టెను ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయింది. చీమ తలకాయంత ముక్క. అప్పుడు ఆ పిచ్చుక ఏం చేసింది? వడ్రంగి దగ్గరికి వెళ్ళి, వడ్రంగి వడ్రంగి, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటుంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయిందోయ్, చెట్టు కొట్టి అది తీసి పెట్టాలోయ్ అంది. అప్పుడు వడ్రంగి అన్నాడు కదా, చీమ తలకాయంత ముక్కకై చెట్టు కొట్టాలా అని పక్పకా నవ్వాడు. అప్పుడు ఆ పిచ్చుక ఎంతో కోపగించి తిన్నగా రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటుంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయింది, తీసి పెట్టమని వడ్రంగిని అడిగితే తీయనన్నాడు, వడ్రంగిని దండించు మహారాజా అంది. అప్పుడు రాజు అన్నాడు కదా, రాజు కూడా నవ్వి, ఇంత చిన్న పనికి వడ్రంగిని దండించాలా, దండించను పో అన్నాడు రాజు. అమ్మా, వీడి పని ఇలా ఉందా అని ఆ పిచ్చుక వెంటనే లేడి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పింది. చెట్టు కొట్టమంటే వడ్రంగి కొట్టనన్నాడు, వడ్రంగిని దండించమంటే రాజు దండించలేదు. రాజుకు ఉద్యానవనం అంటే ఎంతో ఇష్టం, అది పాడు చేయలేళ్ళు అని అడిగింది. చీమ తలకాయంత రొట్టె ముక్క కోసం చక్కటి రాజు పూల తోట పాడు చేస్తామా, చాలు చాలు పో అన్నాయి లేళ్ళు. అమ్మా, వీటమ్మ కడుపు కాల, ఈ వెధవలేళ్లకు ఇంత తెగువా అని ఆ పిచ్చుక ఏం చేసింది? బోయవాడి దగ్గరికి వెళ్ళి, బోయవాడు బోయవాడు, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోయింది, తీయమంటే వడ్రంగి తీశాడు కాదు, వడ్రంగిని దండించమంటే రాజలా చెయ్యలేదు, రాజు పూల తోట పాడు చేయమంటే లేళ్ళు పాడు చేయలేదు, లేళ్ళు కాళ్ళు విరక్కొట్టు బోయవాడు అంది.
ఇదంతా విని బోయవాడు, ఈ పాటి భాగ్యానికి చెంగు చెంగున తిరిగే లేళ్ల కాళ్లను విరక్కొట్టమంటావా, బాగానే ఉంది, వెళ్ళు వెళ్ళు అని పంపేశాడు. దాంతో పిచ్చెక్కి కోపమెక్కువై ఎలుక దగ్గరికి వెళ్ళి, ఓయ్ ఎలుక ఎలుక, ఓ సహాయం చేసి పెట్టాలి. చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోయింది. తీయమంటే వడ్రంగి తీశాడు కాదు, వాణ్ణి దండించమంటే రాజులా చేశాడు కాదు. రాజుగారి పూల తోటను పాడు చేయమంటే లేళ్ళు అలా చేశాయి కాదు, లేళ్ళు కాళ్ళు విరక్కొట్టమంటే బోయవాడు విరక్కొట్టలేదు, బోయవాడు చెప్పులు కొరికి పాడు చేయి ఎలుక అంది. ఎలుక అంది కదా, నా వల్ల కాదు పోమ్మా పో అంది. అమ్మ దొంగముండా, నీకెంత గర్వమే అని పిల్లి దగ్గరికి వెళ్ళి, పిల్లి బావా పిల్లి బావా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు తొర్రలో పడిపోతే తీయమంటే వడ్రంగి తీసాడు కాదు, వడ్రంగిని దండించమంటే రాజలా చెయ్యలేదు, రాజు పూల తోట పాడు చేయమంటే లేళ్ళలా చేయలేదు, లేళ్ళు కాళ్ళు విరక్కొట్టమంటే బోయవాడు విరక్కొట్టాడు కాదు, బోయవాడు చెప్పులు కొరకమంటే ఎలుక కొరికింది కాదు, ఎలుకని వేటాడి చంపేయ్ పిల్లి అంది. భలే భలే ఉంది, అందరి దగ్గరికి తిరిగేస్తుందా పిచ్చుకమ్మ? పిల్లి అంది కదా, నాకు ఇప్పుడు చాలా పనులున్నాయి, ఇదే నా పనా ఏమిటి అని వెళ్ళమ్మా వెళ్ళు అంది. అయ్యో దీని దర్జా మండా, ముందు దీని పని పడతాను అని తిన్నగా అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వా అవ్వా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోతే వడ్రంగి తీశాడు కాదు, రాజు వడ్రంగిని దండించమంటే దండించాడు కాదు, రాజుగారి పూల తోటను లేళ్ళు పాడు చేయమంటే పాడు చేయలేదు, లేళ్ళు కాళ్ళు విరక్కొట్టమని బోయవాడిని అడిగితే విరక్కొట్టలేదు, ఎలుక బోయవాడు చెప్పులు కొరకమంటే అది వినలేదు, పిల్లి ఎలుకను వేటాడమంటే అది వినలేదు, పిల్లి మీద వేడి వేడి పాలు పొయ్యి అవ్వా అంది. చీమ తలకాయంత రొట్టె ముక్క కోసం పిల్లి మీద వేడి పాలు పోస్తానా, చాలు చాలే అని కసిరి పొమ్మంది. ఏమి తూలిపోతున్నావే మా అమ్మ అని తిన్నగా తాత దగ్గరికి వెళ్ళి, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోతే వడ్రంగి తీయనన్నాడు, రాజు వడ్రంగిని దండించాడు కాదు, లేళ్ళు రాజుగారి పూల తోటను పాడు చేసేయి కాదు, లేళ్ళు కాళ్ళు బోయవాడు విరక్కొట్టలేదు, బోయవాడు చెప్పులు ఎలుక పీకలేదు, అవ్వ పిల్లి మీద పాలు పొయ్యలేదు, అవ్వను చితక్కొట్టు తాత అంది.
అమ్మో, నేను అలా చేస్తానా, చెయ్యను పో పో అన్నాడు తాత. ఓహో, నీకింత గర్వమా, చూస్తాను సరే అని ఆ పిచ్చుకేం చేసింది, గబగబా ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు పిన్ని ఆవు పిన్ని, చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోతే వడ్రంగి తీశాడు కాదు. రాజు వడ్రంగిని దండించలేదు. రాజు పూల తోట లేళ్ళు పాడు చేయలేదు. లేళ్ళు కాళ్ళు బోయవాడు విరక్కొట్టలేదు. బోయవాడి చెప్పులు ఎలుక కొరకలేదు. ఎలుకను పిల్లి వేటాడలేదు. పిల్లి మీద అవ్వ వేడిపాలు పోయలేదు. తాత అవ్వను చితక్కొట్టలేదు. తాత పాలు తీయడానికి వచ్చినప్పుడు పెడి మన తన్ను ఆవు అంది. అబ్బే, నేను అలా చెయ్యను సుమా అంది ఆవు. అప్పుడు ఆ పిచ్చుక విచారిస్తూ, పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో ఏమో, ఎవ్వళ్ళని అడిగినా ఏమీ చెయ్యనంటున్నారు, ఎలాగో అని ఏడుస్తూ కూర్చుంది. ఇంతట్లో ఓ ఈగ ఆ దారమట వెళ్తూ, ఏం పిచ్చుకమ్మ ఏడుస్తున్నావంటే, పిచ్చుకమ్మ జరిగిందంతా చెప్పి ఉపకారం చేసి పెట్టవు అంది ఈగమ్మను. అప్పుడు ఈగమ్మ ఏం చేసింది, వెంటనే వెళ్ళి ఆవు చెవిలో దూరి నానా అల్లరి చేసింది. ఆవు ఆ బాధ భరించలేక తాతని తన్నింది. తాతకి కోపం వచ్చి అవ్వని చితక్కొట్టాడు. అవ్వకి ఒళ్ళు మండి పిల్లి మీద వేడిపాలు పోసింది. పిల్లి కోపం కొద్దీ ఎలుకను వెంటపడింది. ఎలుక భరించలేక బోయవాడు చెప్పులు కొరికింది. బోయవాడు ఆ కోపం తీర్చుకోవడానికి లేడి కాళ్లను విరక్కొట్టాడు. లేళ్ళు కోపం చేత రాజుగారి తోటను పాడు చేశాయి. రాజుకి బుద్ధి వచ్చి వడ్రంగిని శిక్షించాడు. వడ్రంగి వచ్చి చచ్చినట్టు చెట్టును నరికి తొర్రలో నుంచి చీమ తలకాయంత రొట్టె ముక్కను తీసి పిచ్చుక చేతిలో పెట్టాడు. ఆ పిచ్చుక మళ్ళీ ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ ఆ రొట్టె ముక్కను కమ్మగా తిన్నది. భలే ఉందరా పొట్టి పిచ్చుక కదా, ఎంత పట్టుదలతో తన చిన్ని రొట్టె ముక్కను సాధించుకుందే. పట్టుదల ఉంటే సాధించనిది ఏమీ లేదని నిరూపించింది మన చిన్ని పొట్టి పిచ్చుక. భలే కథ చెప్పావురా జశ్వంత్, thank you రా. ఫ్రెండ్స్, పొట్టి పిచ్చుక కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చందమామ కథలకు కామెంట్ పెట్టండి.